హాయ్ అండి, అందరికీ నమస్కారం. మూడో రోజు గోదాదేవి అమ్మవారిని పెళ్లికూతురుగా అలంకరిస్తున్నారు. నేను ఆల్రెడీ ఫస్ట్ రోజు పెళ్లికూతురు చేసిన వీడియో అండ్ సెకండ్ రోజు పెళ్లికూతురు చేసిన వీడియో అప్లోడ్ చేశాను. ఇది మూడో రోజు అన్నమాట పెళ్లికూతురుగా రెడీ చేయటం. వీళ్ళే అండి పెళ్లికూతురుగా రెడీ చేసేది. పెళ్లికూతురుగా రెడీ చేయటానికి కావాల్సినవి అన్ని ఐటమ్స్ తీసుకొచ్చారు. ఈరోజు అమ్మవారికి పూలహారతి ఇస్తున్నారు, అందుకనే మంగళహారతి ప్లేట్ని పూలతో పూలతో రెడీ చేశారు. అమ్మవారిని పెళ్లికూతురుగా రెడీ చేస్తున్నారు కదా, కావాల్సినవి పండ్లు, పూలు, పూలదండలు, అమ్మవారికి పెట్టడానికి చీర, సారే తీసుకొచ్చారు. అలాగే తులసిమాల. ఇక్కడికి వచ్చిన ముత్తైదువులందరికీ వాయనాలు ఇవ్వటానికి అరటి పండ్లు, జాకెట్ ముక్కలు, తమలపాకులు, ఒక్కలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇప్పుడైతే అమ్మవారికి అభిషేకానికి కావాల్సినవి పంచామృతాలు చూ అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు. ఈరోజు అమ్మవారు పెళ్లి కూతురులో చాలా అందంగా కనిపిస్తుంది కదా, అందుకే అమ్మవారి అందానికి మైముగ్ధులై అందరూ తల్లులు కలిసి ఈరోజైతే మంగళారతి పాటలు చాలా చక్కగా పాడారు అండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటంటే ఇక నే ఆ పాటలే పెడదామని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వట్లేదు. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
గూర్చెనే పెరుమాళ్ళ మెచ్చెనే, మాల గూర్చి తాను మెచ్చి మనసు గెలిచెనే, మాల గూర్చెనే పెరుమాళ్ళ నచ్చెనే. గోదయే రాధై మాధవుణ్ణి చేరనే, గోదయే రాధై మాధవుణ్ణి చేరనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట. ఆ సీతలాగే నీవు అయో నిజమట, ఆ సీతలాగే నీవు అయో నిజమట. రంగవిభుడట శృంగార సకుడట, రంగవిభుడట శృంగార సకుడట. శేషసాయి వైతి రంగమంత వెలిసెగా, ఆడి పాడు చూడి పుడత కోరి నిన్ను వలచెగా, ఆడి పాడి చూడి పుడత కోరి నిన్ను వలచెగా. మాల మార్చెనే పెరుమాల మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాల మెచ్చెనే. తిరుపావట తీయనైన పదమట, తిరుపావట తీయనైన పదమట. పదము పదము దండగూర్చి కృష్ణ గలము చేర్చిగా, పదము దండకొచ్చి కృష్ణ గలము చేర్చెన మాల మార్చెనే పెరుమాల మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాల మెచ్చెనే. మూడు పదులట అవి పాశురములట, మూడు పదులట అవి పాశురములట. మార్గళి రథమును మార్గమొకటి చూపెగా, ఆకలి వ్రతమును మార్గమొకటి చూపెగా. ఆండాಳು నిన్ను చేరి ఆళ్వారే విరిసెగా, ఆండాಳು నిన్ను చేరి ఆళ్వారే విరిసెగా. మాల మార్చెనే పెరుమాల మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాల మెచ్చెనే. పూల గోసి తాను మెచ్చి మనసు గెలిచెనే, మాల మార్చెనే పెరుమాల మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాలే మార్చెనే. గోదామాలే మార్చెనే పెరుమాలే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాలే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాలే మెచ్చెనే. వచ్చెనమ్మా మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. విల్లి పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మ. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మ, మరవాడ వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ, తిరుపవై ఇవ్వగా గోదాదేవి వచ్చెనమ్మ, మాలలో ధరించిన గోదాదేవి వచ్చెనమ్మ, మహిలో వెలిసిన తల్లి గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, కళ్యాణాళ్ళు వచ్చెనమ్మ. కళ్యాణ తిలకంతో గోదాదేవి వచ్చెనమ్మ, కాలాపరాణి తోడ గోదాదేవి వచ్చెనమ్మ, దయగల్ల మా తల్లి గోదాదేవి వచ్చెనమ్మ, దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. హారతులే అందుకోగా గోదాదేవి వచ్చెనమ్మ, పుణ్యాలన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ, సర్వాంగ సుందరంగా గోదాదేవి వచ్చెనమ్మ, రథాన్ని దర్చెరగా గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.
మన కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మా గోదాదేవి, వచ్చిందమ్మా మనమ్మ. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మా గోదాదేవి, వచ్చిందమ్మా మనమ్మ.
ఇది పట్టుకున్నది ఆన్ చేసి.
శ్రీపుత్తూరులో పుట్టిన తల్లి, తులసి వనమున అవతరించిన విష్ణుమూర్తిని తనుజై మము కాపాడగా వచ్చిన తల్లి. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మా గోదాదేవి, వచ్చిందమ్మా మనమ్మ. నడుమున వడ్డాణం చూడండి, మెడలో హారము చూడండి, ఆవిడ పిల్లను చూడండి, చూతురు రండి రారండి. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మా గోదాదేవి, వచ్చిందమ్మా మనమ్మ. అందాల సుందరి మనమ్మ, అపరంజి బొమ్మ మనమ్మ, ఆముక్త మాల్యద మనమ్మ, శ్రీరంగనాయకి మనమ్మ. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మా గోదాదేవి, వచ్చిందమ్మా మనమ్మ. నిన్ను సేవించిన ఈ దినము ధన్యము ధన్యము మా జన్మ. ఆండాళమ్మ రావమ్మ, మము కాపాడగ రావమ్మ. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మా గోదాదేవి, వచ్చిందమ్మా మనమ్మ.
పద్మరాగ శిలాదర్శ పరిభావిక పూర్ణపు నవద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భ్రస్మిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస అనాకంఠ సాదృశ్య విభుత శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర కనకాన్వయ కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాలి లతా పలక చడ్డయి లక్ష రోమ లతాధార సాసమున్నేయ మధ్యమ స్తన భారత మధ్య పత్ర గంధవళిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్రవాసకటీతటి రత్న కింకిణి కారణ్య రచనా రామభూషిత కామేశ్వరనాథ సౌభాగ్య మార్గవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిశుద్ధ సరపూర్ణాభజంగిక మృగరూప కుర్మ పుష్ప జయిష్ణు ప్రపదాన్విత నరజీవితి సంచన్న నమజనతమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సర్వాభరణభూషిత శివకామేశ్వరాంబస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గుహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుగరుడ సింధురాగ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటి కోటి వ్యావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలి కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగ దండశైల వధోచిత్త శక్తి విక్రమార్చిత నిత్య పరాక్రమాటోపనిత భండపుత్ర వధోచిత్త బాల విక్రమనందిత మంత్రిన్యంబా విరచిత లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధుకుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన ప్రీత శోభనా శుభ్రమానసం బిందు తర్పణ సంతుష్ట పూర్వజాతి ప్రాంతిక దశముద్రా సమారాధ్య త్రిపురాత్రీవశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రిదండేశి త్రిగుణాంబా త్రికోణగ అనగాద్భుత చారి శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్తైక రూపిణి లలితాంబికే శ్రీ హయగ్రీవ సంవాదే శ్రీ లలితా సహస్రనామ సహస్ర స్తోత్ర వర్ణనం ద్వితీయోధ్యాయః. జయ బోలో లలితా త్రిపుర సుందరి దేవికి జయ బోలో ఆండాళ్ మాతాకి జయ బోలో రంగనాయకునికి జై శ్రీమన్నారాయణ. నిర్మల భాసిత శోభితలింగ జన్మజ దుఃఖ వినాశకలింగ తత్ప్రణమామి సదా శివలింగ దేవముని ప్రవరాచితలింగ కామదాన కరుణాకరలింగ రావణ దర్ప వినాశకలింగ తత్ప్రణమామి సదా శివలింగ సర్వసుగంధ సులేపితలింగ కారణలింగ సిద్ధ సురాసురవందితలింగ తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందన శోభితలింగ పంకజహార సుశోభితలింగ సంచిత పాప వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. అష్టదళోపరివేష్టితలింగ సర్వసమర్థవ కారణలింగ అష్టదరిద్ర వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. సురగురు సురవర పూజితలింగ సురవన పుష్ప సదార్చితలింగ పరమపదం పరమాత్మకలింగ తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యపఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. జయ శంకర భగవానికి. ఓం శ్రీ ఉమాదేవ్యై నమః. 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 ఓం శ్రీ ఉమాదేవ్యై నమః.
నమః. ఓం సుధాకుండాయ నమః. ఓం సర్వమాలా నిభవ్యాయ నమః. ఓం చంద్రకండకదాంచితాయ నమః. ఓం సుప్రవారిణ్యస్తమహారత్నాంగుళీయకాయ నమః. ఓం నవారుణ ప్రవాళాభ ఓం సుఖిభుగాయ నమః. ఓం బింబోష్ఠే నమః. ఓం అంగదంతవ్యే నమః. ఓం దారుణ్యరసనిషణ్యద్వయ సుశోభితాయ నమః. ఓం జానుశాంతే నిభనాభిదాయ నమః. ఓం దర్పణ ఓం కుంకుమాకర్పూరీ దివ్యచంద్రచంద్రాయ నమః. ఓం శ్లోకిలోచన దివ్య వజ్రమణిహారణ్య నమః. ఓం అసంసంగస్పర్శ నమః. ఓం మంగళాసాగ్రాయ దివ్య పుష్పద్రవందిరాయ నమః. ఓం శ్రీరంగనిలయాయ నమః. ఓం శ్రీభూర్యాయ నమః. ఓం దివ్యదోష సుశోభితాయ నమః. ఓం శ్రీరంగనాయకాయ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. ఓం శ్రీ నీలాదేవ్యై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ అనంతాయ నమః.
ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీమదే విశ్వక్సేనాయ నమః. ఓం శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమత్పరబ్రహ్మణే నమః. ఓం స్వాచార్యేభ్యో నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. ఓం సమస్త పరివారాయ నమః. ఓం సర్వమంగళ విగ్రహాయ నమః. శ్రీమదే నారాయణాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతాయ నమః. ఓం జగద్గురువే నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శేషాద్రి నమః. ఓం వెంకటేశ్వర మాధవం మధుసూదనం మాధవం కృష్ణాయ శ్రీహరం జ్ఞానమంజనం శ్రీవర్తోషం సురేశం గోపాలం పురుషోత్తమాయ నమః. యోగేశ్వరాయ
మా తల్లి అనురాగ మధువర్షిణి, మమ్మేలు జగదాంబవే, శ్రీ గౌరి మా ఇంట కొలువున్నవే. శ్రీచక్ర శిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనై మమ్మేలు జనై. జనయించిన శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ, తులసి వనమున జనయించిన శ్రీ గోదారావమ్మ, రావమ్మ, రావమ్మ మాతాలమ్మ మా గోదమ్మ, మమ్ములను కాపాడగను వెలసితివమ్మ, మమ్ములను కాపాడగను వెలసితివమ్మ. శ్రీ గోదారావమ్మ, విష్ణు చిత్తుని ముద్దు బిడ్డ మా గోదారావమ్మ, మాలో
లేదు, మంచిగా అంటుకుంటాయి అవి.
నీవని ఊరు వాడంతా పిలిచెని కులమని సుందర మగుని మాలలే గోవిందుని దేవిందాయనే, అందమైన హరిలీలలే ఆనందలీనమైపోయనే. బృందావన సంచారిణి, బృందావన సంచారిణి యదునందనంద ప్రియ భామిని, మంగళము జయ మంగళము శుభ మంగళము జనని, మంగళదాయిని మంగళకారిణి మంగళ రూపిణి జనని మంగళ రూపిణి జనని మంగళ రూపిణి. ఉయ్యాల జంపాల లూగరావమా, కొనలేని భోగాల ఊగుడు ఉయ్యాల, ఉయ్యాల జంపాల లూగరావమా. నిన్ను చూసి నీ తండ్రి ఎంతెంతో మురిసే, ప్రేమతో నోరారా గోదాని పిలిచి. నిన్ను చూసి నీ తండ్రి ఎంతెంతో మురిసే, ప్రేమతో నోరారా గోదాని పిలిచి. ఉయ్యాల జంపాల లూగరావమా, కొనలేని భోగాల ఊగుడు ఉయ్యాల, ఉయ్యాల జంపాల లూగరావమా.
మమ్మేలు జగదీశ్వరి శ్రీ గౌరి మాయన్న కొలువున్న
శివగామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ శరణములే నమ్మితిమమ్మ, శరణము కోరితినమ్మ భవానీ జనని శివగామిని జయ శుభదాయిని విజయ రూపిణి జనని శివగామిని.
అంబరవాణి బంబరవేణి అంబా కాళికా ఓ మంగళ గౌరి భవానీ భార్గవి ఆ జంగమ దేవర రాణి భైరవి సంకార త్రిపురా సుందరి. కంచిలోన కామాక్షి, మధురలోన మీనాక్షి, బెజవాడ కనకా దుర్గవే, ఆ చిత్తూరు విశాక్షి, బెజవాడ కనకా దుర్గవే, కాశీలోన విశాలాక్షి, కలకత్తా కాళీ నీవే, నిన్ను వేడితిని, నిన్ను కొలిచితిని, నన్ను కరుణించు భగవతి. ఓ మంగళ గౌరి భవానీ భార్గవి, ఆ జంగమ దేవర రాణి భైరవి త్రిపురా సుందరి జాంకారి కరుణా సాగరి.
అవతరించితివమ్మ మా తల్లి మాయమ్మ, ఓంకార రూపమువే మా అమ్మ ఆనందవరమీయవే, అమ్మేలు లలితాంబవే, శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే, శ్రీచక్ర శిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే.
మంగళహారతి పాట పాడండి.
శరణింబెవాణి ఉదయ కళ్యాణి, శరణింబెవాణి ఉదయ వాఘభిమాని వాఘభిమాని వరబ్రహ్మాని వాఘభిమాని వరబ్రహ్మాని సుందరవేణి సుచరిత్రాణి సుందరవేణి రాణి శరణింబెవాణి పురయ కళ్యాణి శరణింబెవాణి పురయ కళ్యాణి. పాడువే స్తుతియ పాడువే స్తుతియ వేడువే మదియ పాడువే శ్రుతియ వేడువే మదియ పురందర విఠలన సోదర సోసయ పురందర విఠలన సోదర సోసయ శరణింబెవాణి పురయ కళ్యాణి శరణింబెవాణి పురయ కళ్యాణి.
తాంబూలం తాంబూలం
అక్క కవరియక్క లావణ్యకాగో.
తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ గోదాలక్ష్మీదేవతాభ్యో కర్పూర తాంబూలం సమర్పయామి. నమస్కారం చేసుకోండి అందరూ కూడా.
వేడుక అయితే కార్యక్రమం అయిపోయింది. చివరిలో మేము ఇలా పసుబొట్టు అయితే తీసుకున్నాము.
చివరిగా తీర్థప్రసాదాలు తీసుకున్నాము. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. ఇంతవరకు నా వీడియో ఓపికతో చూసినందుకు వెరీ వెరీ thank you. Video ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టేయండి. Okay friends, bye.